కాళేశ్వరం విషయంలో కూడా నవంబర్ 4 ఎన్నికలు ఇంకొక 26 రోజులు ఉన్నాయనగా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మన రాష్ట్రపతి గారికి, గౌరవనీయులు రాష్ట్రపతి ముర్ము గారికి లెటర్ రాసి సిబిఐ ఈడీ విచారణ కావాలని చెప్పి కోరడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో సిబిఐ మీద మాకు నమ్మకం లేదు, మా సంస్థల ద్వారానే మేము ఇన్వెస్టిగేషన్ చేపిస్తాము అని. మరి ఈ విషయాలన్నీ ఇప్పుడు అక్కడ విషయంలో, కర్ణాటక విషయంలో చూసాము. అక్కడ యడియూరప్ప గారు ఎంత ధైర్యంగా మన్మోహన్ సింగ్ గారికి రాశారు, మీరే తీసుకోండి, మీరే కమిటీ వేసుకోండి, విచారణ చేసుకోండి అని చెప్పి. ఇక్కడ రాష్ట్రంలో వస్తే అన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీలు అడిగారు. ఒకసారి అధికారంలోకి రాగానే సిబిఐ ఎంక్వైరీలు కాదు అంటున్నారు. మరి ఇవన్నీ తెలిసే మరి అధికారిక ఆవాసం తుగ్లక్ రోడ్లో ఇచ్చారేమో అనిపిస్తుంది. ఎందుకంటే తుగ్లక్ అనే మన ఎంపరర్ ఒక నిర్ణయం తీసుకుంటారు, దానికి 4 రోజుల తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఉల్టా పని చేస్తూ ఉంటారు. అందుకనే వారికి తుగ్లక్, పిచ్చి తుగ్లక్ అనే పేరు వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వైఖరి చూస్తుంటే కూడా మన రాష్ట్రంలో అంతకుముందు అన్నిటికీ సిబిఐ ఈడీ ఎంక్వైరీలు కావాలనేవారు ఈ రోజు అసలు కేసీఆర్ కేటీఆర్లు ఎందుకు అడగట్లేరో సిబిఐ ఎంక్వైరీలు అని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే వారు కంఫర్టబుల్, మీరు కంఫర్టబుల్. కాకపోతే రేవంత్ గారికి ఒక విన్నపం, మీరు చూడండి, అంతకుముందు మన దేశంలో ఎక్కడ ఫోన్ ట్యాపింగ్లు అయినా ఏ ఒక్క వ్యక్తి మీదనో లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న నాయకుల మీదనో ఇద్దరు ముగ్గురు మీద ఫోన్ ట్యాపింగ్లు అయినాయని అభియోగాలు రావడం జరిగింది. కానీ ఈ విషయంలో డైరెక్ట్ గా ట్యాప్ చేసిన అధికారులే జడ్జిలని వదలలేదు, మేము అంటే లాయర్లని వదలలేదు, పాత్రికేయులని వదలలేదు, ఇతర ప్రజా సంఘాల నాయకులని వదలలేదు, యువకులని వదలలేదు, అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా రాస్తున్న వారిని వదలలేదు. అంటే ఎవరిని వదలలేదు, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతో సహా వదలకుండా ట్యాపింగ్ చేశామని చెప్పి వారు వాంగ్మూలాలు ఇస్తున్నారు. అంటే జ్యుడిషియరీని కూడా వదలకుండా మీరు ఫోన్ ట్యాపింగ్ చేశారంటే ఇవి కేవలం నియంతలు పరిపాలించే దేశాల్లో ఇట్లాంటివి జరుగుతాయి. పూర్తి కమ్యూనిస్ట్ దేశాల్లో కానీ లేదా నియంతలు పరిపాలించే దేశాలు, సద్దాం హుస్సేన్ లాంటి వారు, కిమ్ జాంగ్ అన్ అని నార్త్ కొరియాలో ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో టొటాలిటేరియన్ రెజీమ్స్ అంటారు. ఇది ప్రజాస్వామ్యం సంక్షోభంలో పడ్డం కాదు, అసలు ప్రజాస్వామ్యమే లేనటువంటి దేశాల్లో జరిగే పరిస్థితి ఇది. పోనీ ప్రజాస్వామ్యం గురించి మీరు పట్టించుకోకపోవచ్చు, అట్లీస్ట్ మీ తమ్ముడు, భార్య, మీ చుట్టాలు, మీ ఇంటి వారు, వారు మాట్లాడుకున్న ప్రైవేట్ భాషణని కూడా ట్యాపింగ్ చేస్తున్నప్పుడు మా గురించి వదిలేయండి, ఇంటి వాళ్ళ కోసమైనా కానీ మీరు ఇందులో తప్పనిసరిగా ఈ ఇన్వెస్టిగేషన్ని ఒక లాజికల్ కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాస్త ఈ ఒక్క విషయంలో అయినా కానీ మీరు మీ ఇంటి వారి గౌరవం కోసమైనా కానీ దీన్ని వెంటనే కర్ణాటకలో మీరు అడిగినట్లుగా ధైర్యంగా మీరు ప్రధానమంత్రికి లెటర్ రాయడం కానీ లేదా సిబిఐకే డైరెక్ట్గా ఇక్కడి నుంచి లెటర్ రాసి కాస్త కేంద్ర సంస్థలతో, ఎందుకంటే ఇక్కడ పోలీసు వారే ఉన్నారు, మేము వేరే ఇతర పోలీసుల మీద ఎటువంటి ఇది చెయ్యట్లేదు, కానీ ప్రజల్లో నమ్మకం కలగాలి, న్యాయం జరగడమే కాదు జరుగుతున్నట్లుగా అనిపించాలి. కాబట్టి మీరు వెంటనే దీన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇస్తారని చెప్పి ఆశిస్తూ నమస్కారం.